హాయ్ హలో అండి, ఈరోజు మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అనేది చూపిస్తున్నానండి. చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి శాండ్విచ్ అండి, వెజ్ చీజ్ శాండ్విచ్. మంచి వెజిటేబుల్ వేసేసుకొని అందులో చీజ్ కూడాను ఈ విధంగా శాండ్విచ్ లైట్ వెయిట్గా మార్నింగ్ తిన్నా కూడా వెయిట్ లాస్ అనే వాళ్ళకి ఇటువంటివి తినొచ్చండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది. దీనికోసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది చూద్దాము. ఇక్కడ అన్ని వెజిటేబుల్స్ అన్ని సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. క్యారెట్, కీరా, కావాలంటే దీంట్లో బీట్రూట్ వేసుకోవచ్చు, అలాగే క్యాప్సికము, ఆనియన్స్. నేను వచ్చేసి కీరాను కూడా గింజలని తీసి సన్నగా కట్ చేసుకున్నాను. క్యాబేజీ, అలాగే కొన్ని స్వీట్ కార్న్ తీసుకున్నాను. మీకు నచ్చితే ఇంకా కాస్త కొన్ని వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. సన్నగా కట్ చేసుకొని గింజలు తీసేసిన టమాటాను సన్నగా కట్ చేసి వేసేసుకోవచ్చు. క్యాప్సికమ్ కూడా 2-3 రకాలుగా ఉంటాయి కదా, సో అవి కూడా వేసుకోవచ్చు. సన్నగా బీన్స్ను కట్ చేసి వేసుకోవచ్చు. కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసి వేసేసుకున్నాను. వాటన్నింటిని బాగా మిక్స్ చేసుకొని ఇది బటర్ పైన కొంచెం అప్లై చేసుకొని తీసుకుంటే చాలా బాగుంటుంది. బటర్ కొంచెం మెల్ట్ అయ్యాక దాంట్లోకి కొద్దిగా కొత్తిమీర, అలాగే కొంచెం నేను ఇక్కడ వెల్లుల్లి పౌడర్ వేస్తున్నాను. అది నేను ఇంతకుముందు పౌడర్స్ అనేవి చేసి చూపించాను, సో దాంట్లోనే వెల్లుల్లి పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే ఈ కలుపుకున్న వెజిటేబుల్స్లలో కొంచెం మయోనీస్ అండ్ కొంచెం కెచప్ కూడా వేసేసి అంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు బ్రెడ్కి మీకు నచ్చితే సైడ్స్ తీసేయండి, లేదంటే అలానే ఉంచైనా తీసుకోవచ్చు. సైడ్స్ తీసేస్తే డైరెక్ట్గా ఇవన్నీ వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకున్నాక చీజ్ అనేది ఏమీ లేకుండా డైరెక్ట్గా తీసుకోవచ్చు. మనం చీజ్ కూడా యాడ్ చేస్తాం కాబట్టి దీంట్లోకి నేను చీజ్ కూడా యాడ్ చేసేసి అంతా కలుపుకున్న తర్వాత మీరు డైరెక్ట్గా వెజిటేబుల్స్లలో చీజ్ అనేది యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా బ్రెడ్ మీద అంతా అప్లై మనం వెజిటేబుల్స్ అన్నీ మొత్తం కంప్లీట్గా పెట్టుకున్న తర్వాత చీజ్ వేసేసుకోవచ్చు. మనకి చిన్న చిన్న చీజ్ క్యూబ్స్ దొరుకుతాయి కదా, సో అలా అయినా వేసుకోవచ్చు, లేదంటే తురిమేసి అయినా వేసేసుకోవచ్చు. ఇలా అంతా ఒక బ్రెడ్ స్లైస్ మీద ఈ వెజిటేబుల్స్ అంతా అప్లై చేసేసుకున్న తర్వాత ఇంకొక బ్రెడ్ తీసుకొని దానికి ఒక సైడ్కి ఇలా బటర్ కొంచెం మెల్ట్ అయింది ఉంది కదా, మనకు రూమ్ టెంపరేచర్లో పెట్టేసుకుంటే మెల్ట్ అయిపోతుంది. సో దాన్ని అప్లై చేసుకోవచ్చు. బటర్ కొంచెం నేను సాల్టెడ్ది తీసుకున్నాను కాబట్టి దాంట్లో మళ్ళీ సాల్ట్ ఏం వేయట్లేదండి. దాంట్లో నేను వచ్చేసి వెల్లుల్లి పౌడర్ అలాగే కొత్తిమీరను వేసేసుకొని కలుపుకున్నాను. మీకు నచ్చితే కాస్త లైట్గా అల్లం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం వెజిటేబుల్స్ అయితే దేని ఒక బ్రెడ్ పైన పెట్టుకున్నాం కదా, దాంట్లోకి చీజ్ అనేది వేసుకొని ఈ మనము ముందుగా బటర్ అప్లై చేసుకున్న బ్రెడ్ని దానిపైన పెట్టేసి పైన పైన మనం బటర్ ఏదైతే అప్లై చేసామో ఆ వైపుకి పెట్టేసుకున్న తర్వాత పైన వైపుకి కూడా మళ్ళీ బటర్ అనేది అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా మీకు నచ్చినవన్నీ శాండ్విచ్లు ప్రిపేర్ చేసుకోవచ్చండి. సైడ్స్ కొంతమందికి నచ్చకపోతే అవి తీసేసి చీజ్ అనేది ఏం వేసుకోకుండా డైరెక్ట్గా తినేయొచ్చు. ఈ వెజిటేబుల్స్ అన్ని మధ్యలో పెట్టుకొని ఈ విధంగా రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. రెండు వైపులకి మంచిగా రోస్ట్ చేసుకోవాలి.
చాలా సింపుల్గా అయిపోతుందండి బ్రేక్ఫాస్ట్, అలాగే హెవీగా అనిపించదు మనకి. ఇలా వెయిట్ లాస్ అనుకునే వాళ్ళకి ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నైట్ కూడా డిన్నర్లోకి తీసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. మీకు కూడా నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే నా ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పైన నోటిఫికేషన్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.